గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా, కియారా అద్వానీ, అంజలి హీరోయిన్గా దర్శకుడు శంకర్ తెరకెక్కిస్తున్న భారీ పాన్ ఇండియా చిత్రం game changer. మరి ఎన్నో అంచనాలు సెట్ చేసుకున్న ఈ సినిమా కోసం మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుండగా ఈ సినిమా రెండో సాంగ్ని అయితే మేకర్స్ ఈ సెప్టెంబర్లో రిలీజ్ చేస్తామని అప్డేట్ ఇచ్చారు. అయితే సాంగ్ పై క్లారిటీ ఇచ్చేశాడు సంగీత దర్శకుడు తమన్. దీనితో నెక్స్ట్ సాంగ్ పై అనౌన్స్మెంట్ని ఈ సెప్టెంబర్ 25న అందిస్తాడట. అంటే 25న సాంగ్ ఎప్పుడు రిలీజ్ చేస్తారో రివీల్ చేస్తారు. దీంతో ఎప్పుడో నెల స్టార్టింగ్లో అనౌన్స్ చేసిన రెండో పాటని రిలీజ్ చేయడానికి నెల రోజుల గ్యాప్ తీసుకుంటున్నారని చెప్పాలి. ఇక ఈ చిత్రానికి దిల్ రాజు నిర్మాణం వహించగా ఈ డిసెంబర్ 20న సినిమా గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఆ తర్వాత mega power star Ram Charan Buchibabu డైరెక్షన్లో పెద్ది అనే వర్కింగ్ టైటిల్తో కోడి రామ్మూర్తి లైఫ్ హిస్టరీకి రిలేటెడ్గా ఒక పాన్ వరల్డ్ మూవీ చేయబోతున్నాడు. ఆల్రెడీ దీనికోసం కండలు పెంచే పనిలో కూడా ఉన్నాడు. ఏది ఏమైనా ఇప్పుడు గేమ్ చేంజర్ పై వచ్చిన అప్డేట్తో మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అవుతున్నారు.